మేడం, 2 నెలల క్రితం నాకు ఒక్కసారిగా జ్వరం వచ్చింది. ఆ జ్వరం కూడా అంత తేలిపోకుండా ఉండిపోయింది. వాంతులు రావడం మొదలయ్యింది. వాంతులు చాలా ఎక్కువగా వచ్చాయి. నొప్పి కూడా ఉండేది. వెనక భాగంలో కూడా చాలా నొప్పి ఉండేది. అప్పుడు నేను ఒక డాక్టర్ను చూపించాను. వారు చెప్పారు నాకు kidney సమస్య ఉందని. వారు చికిత్స సమయంలో మీరు మీ డైట్ను నియంత్రించుకోవాలని సూచించారు. మీరు సొరకాయ, ఆకుకూరలు, తురాయి ఇవన్నీ తినమని చెప్పారు.
మీకు బీపీ లేదు, మీకు షుగర్ కూడా లేదు. చాలా మంది రోగుల్లో 80 నుంచి 90% మందిలో బీపీ లేదా షుగర్ లేని వారిలో కూడా క్రియాటినిన్ పెరుగుతుందని చూస్తుంటాం. వారు kidney సమస్యతో బాధపడుతున్నారు.
నేను ఆ విషయంపై పనిచేశాను. కానీ ఇప్పుడైతే ముందు కన్నా కొంత మెరుగ్గా ఉన్నాను.
నమస్తే, నేను డాక్టర్ కంచన్. ఈ రోజు నేను మీకు ఒక రోగిని పరిచయం చేయబోతున్నాను. వారి క్రియాటినిన్ స్థాయి 4 ఉండేది. వారు ముందుగా చాలా చోట్ల చికిత్స చేయించుకున్నారు. అయినప్పటికీ వారి క్రియాటినిన్ స్థాయి తగ్గడం లేదు. తర్వాత వారు భారత్ హోమియోపతికి వచ్చారు. ఇప్పుడు వారి క్రియాటినిన్ స్థాయి 2.7కి తగ్గింది. ఇప్పుడు నేను మిమ్మల్ని ఆ రోగితో పరిచయం చేస్తాను. వారి పేరు మనీష్. నమస్తే మనీష్, ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు?
ఇప్పుడు బాగున్నాను. ముందు కంటే సాధారణంగా ఉన్నాను. ముందు
ఎలా అనిపిస్తోంది?
మేడం, ముందు నేను చికిత్స తీసుకున్న చోట ఇప్పుడు భారతీయ హోమియోపతి చికిత్స తర్వాత ఇక్కడ బాగా ఫీల్ అవుతున్నాను.
మీరు బాగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు తెలుసు kidney బాగోలేదని?
మేడం, 2 నెలల క్రితం నాకు ఒక్కసారిగా జ్వరం వచ్చింది. ఆ జ్వరం కూడా అంత తక్కువగా తగ్గడం లేదు. వాంతులు రావడం మొదలైంది. వాంతులు చాలా ఎక్కువగా వచ్చేవి. నొప్పి కూడా ఉండేది. వెనుక భాగంలో కూడా చాలా నొప్పి ఉండేది. అప్పుడు నేను ఒక డాక్టర్ను చూపించాను. వారు చెప్పారు మీకు kidney సమస్య ఉందని.
kidney సమస్య ఉంది. ఆ డాక్టర్ ఇంకేమి చెప్పారు? వారు చెప్పారు kidney సమస్య ఉందని. ఇంకేమి సూచించారు? దాన్ని పూర్తి చేయమని నువ్వు నాకు ఏమి చెప్పావు?
చికిత్స సమయంలో వారు డైట్ నియంత్రించండి సూచించారు. మీరు సొరకాయ, ఆకుకూరలు, తురాయి తినండి అన్నారు. మసాలా పదార్థాలు వాడకూడదని, అవి తప్పించండి అన్నారు. అందుకే నేను ఆపై పని చేశాను. ఇప్పుడు కొంత మెరుగ్గా ఉన్నాను.
ఇప్పుడు మీ లెవెల్, ముందు మీ లెవెల్ 4 ఉండేది. ఇప్పుడు మీ లెవెల్ 2.7 అయ్యింది. సరే, ఇది జరిగే కారణం ఏమిటంటే మీ కేసు చూస్తే మీకు షుగర్ లేదు, బీపీ కూడా లేదు. మీరు 1.5 సంవత్సరాలుగా పెయిన్ కిల్లర్ తీసుకున్నారు. మీరు మొదటి నుండి చెప్పిన హిస్టరీని నేను తీసుకున్నాను. సరే, 2 నెలల క్రితం మీరు నా దగ్గరికి వచ్చినప్పుడు నేను మీ హిస్టరీ తీసుకున్నప్పుడు కేస్ టేకింగ్ పూర్తిగా చేశాను. అందులో నేను ఒక విషయం గమనించాను. మీకు తలనొప్పి చాలా ఎక్కువగా ఉండేది కాబట్టి మీరు తలనొప్పికి చాలా పెయిన్ కిల్లర్ తీసుకున్నారు, చాలా యాంటీబయోటిక్ తీసుకున్నారు. ఆ కారణంగా మీ kidney ప్రభావితమైంది. ఇది మనం ఏక్యూట్ kidney డిజీజ్ అంటారు. ఇది ఏకేడి ఎక్డి లోకి వస్తుంది. అగా మీ kidney ఫంక్షనింగ్ సరిగ్గా జరగలేదు. యూరిన్ ద్వారా మీ క్రియాటినిన్ బయటకు రావడం లేదు. అందుకే మీ క్రియాటినిన్ లెవెల్ నేరుగా 4 వరకు పెరిగిపోయింది.
మీకు బీపీ లేదు, మీకు షుగర్ కూడా లేదు. చాలా మంది రోగుల్లో, అంటే 80 నుంచి 90% మందిలో బీపీ లేదా షుగర్ లేనప్పటికీ వారి క్రియాటినిన్ పెరుగుతూనే ఉంటుంది. వారు kidney సమస్యతో బాధపడుతున్నారు, అంటే kidney డిజీజ్తో. ఇక్కడ ప్రధాన కారణం ఏమిటంటే చాలా ఎక్కువగా పెయిన్ కిల్లర్ మందులు తీసుకోవడం వల్లే. మీరు కూడా అదే తప్పు చేశారు. ఇంకా ముందు మీకు ఎప్పుడైనా తలనొప్పి వస్తే ఒక మంచి డాక్టర్ను చూపించండి. సరే, మీరు ఆలోపతి చికిత్సలో ఎక్కువగా పెయిన్ కిల్లర్ మందులు తీసుకుంటే అవి మీ శరీరానికే హాని చేస్తాయి. సరే, ఇప్పుడు మీరు చెప్పండి, 2 నెలల చికిత్స తీసుకున్న తర్వాత మీ క్రియాటినిన్ స్థాయి 4 నుండి 2.7కి తగ్గింది. మీకు ఎలా అనిపిస్తోంది? మీకు ఎలా అనిపిస్తోంది?
నేను ఇంతకు ముందు చికిత్స చేయించుకోలేదు. ఇంతకు ముందు కూడా చికిత్స చేయించుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చాక నాకు మరింత బాగా అనిపిస్తోంది. ఇప్పుడు నా పరిస్థితి ముందు కంటే మెరుగ్గా ఉంది. ముందు 4 ఉండేది, ఇప్పుడు 2.7 అయింది. కాబట్టి నేను చాలా బాగా ఫీల్ అవుతున్నాను.
మనీష్, మీరు ఎక్కడ చికిత్స చేయించుకున్నారు?
మ్యామ్, ఎవరో ఒకరు సజెస్ట్ చేశారు. ఒక డాక్టర్ ఉన్నారు, ఆయన kidney స్పెషలిస్ట్. ఆయన ఎండి చేశారు. అందుకే నేను ఆయన దగ్గరికి వెళ్ళాను. పేరు నేను చెప్పలేను.
సరే.
అయితే ఆయన నాకు చాలా 6 నెలలు ట్రీట్మెంట్ చేశారు. చాలా మందులు ఇచ్చారు. మీరు బాగుపడతారు అని చెప్పారు. కానీ నేను చూస్తున్నాను, ఎలాంటి మార్పు లేదు. నా సమస్య ఇంకా పెరుగుతోంది, ఇంకా ఎక్కువగా. అప్పుడు నా అన్నయ్య ఇక్కడ భారత్ హోమియోపతిక్లో చికిత్స చేయించుకున్నాడు. ఆయన సూచించాడు మీరు అక్కడికి వెళ్ళాలని. అందుకే నేను ఇక్కడికి వచ్చి డాక్టర్ను సంప్రదించాను. ఇప్పుడు అక్కడి నుంచి నా చికిత్స ఇక్కడ 2 నెలలు కొనసాగుతోంది. ఇప్పుడు నేను చాలా బాగా ఫీల్ అవుతున్నాను.
మీరు పనికి వెళ్తున్నారు?
నేను రెగ్యులర్గా పని వెళ్తున్నాను. నా లైఫ్ స్టైల్ పూర్తిగా మళ్ళీ ట్రాక్ మీదకి వచ్చింది. ఇప్పుడు నేను సరిగ్గా పని చేయగలను.
ఇక్కడ 2 నెలలుగా చికిత్స తీసుకుంటున్నారు కదా. సరే, ఒక నెల తర్వాత మీరు రిపోర్ట్ చేయించుకున్నప్పుడు మీ క్రియాటినిన్ లెవెల్ ఎంత ఉంది?
మేడం, ఒక నెల తర్వాత నా క్రియాటినిన్ లెవెల్ 3.2 దగ్గరికి వచ్చింది. కానీ ఇప్పుడు వచ్చిన కొత్త రిపోర్ట్లో అది 2.7 ఉంది.
సరే, మీరు ఏ డైట్ ఫాలో అవుతున్నారు?
మేడం, డాక్టర్ సూచించిన డైట్ని ఫాలో అయ్యాను. ఎక్కువగా ఆకుకూరలు, ముఖ్యంగా సొరకాయ, తురాయి, క్యాబేజీ తింటున్నాను. ఇవి వాడుతున్నాను. మసాలాలు పూర్తిగా తప్పించుకుంటున్నాను.
నువ్వు ఏ ఆయిల్ వాడుతున్నావు?
నూనె అమ్మ, నెయ్యి.
దేశీ నెయ్యి వాడుతున్నావా? అవును మేడం, వాడుతున్నాను. సరే, మన భారత హోమియోపతి మందులు వాడుతున్న మిగతా పేషెంట్స్కి మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళు డీమోటివేట్ అయ్యారు, వాళ్లకు అనిపిస్తోంది క్రియాటినిన్ లెవెల్ తగ్గడం లేదు అని.
నేను వాళ్లకు చెప్పదలుచుకున్నది, మీ డాక్టర్ మీద నమ్మకం పెట్టుకోండి, చికిత్స మీద విశ్వాసం పెట్టుకోండి. మీ క్రియాటినిన్ లెవెల్ ఏదైతే ఉందో అది తగ్గుతుంది. సమయం పడుతుంది. కాబట్టి నేను వాళ్లకు చెప్పేది, ఆశ కోల్పోకండి, మీ డాక్టర్ మీద నమ్మకం పెట్టుకోండి.
మనీష్ గారు ఎలా బాగయ్యారో చూడండి. ఆయన క్రియాటినిన్ లెవెల్ 4 ఉండేది, ఇప్పుడు అది 2, 2.7 వరకు వచ్చింది. కాబట్టి మీ మీద కూడా నమ్మకం పెట్టుకోండి, మీ డాక్టర్ల మీద కూడా నమ్మకం పెట్టుకోండి. అలాగే డైట్ తప్పకుండా పాటించండి.